నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దళితుల పట్ల సీఎం చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్న తీరు బాధాకరమని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్రాడీపేటలోని ఓ హోటల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మోహన్ మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో ఒక్క రాజధాని అమరావతి కోసమే నిధులు ఖర్చు చేస్తామని చెప్పడం సమంజసం కాదని అన్నారు.
75 సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి. ఈ 75 సంవత్సరాల తర్వాత ఒక తెలివి తక్కువ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు నుంచి వచ్చింది. అది జడ్జిమెంట్ కాదు, మరి పిచ్చి వాళ్ళు కూడా రాయరు. 7 న్యాయమూర్తులు రాసినటువంటి జడ్జిమెంట్ నేను చదివితే జడ్జిమెంట్ కానే కాదు, అది ఆర్డర్ కానే కాదు. అటువంటి ఆర్డర్ పేరు పెట్టుకొని పక్కనే స్టాలిన్ చేయలేదు, మరి లెఫ్ట్ పార్టీల ముఖ్యమంత్రి విజయన్ చేయలేదు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యోగి ఆదిత్యనాథ్ చేయలేదు, మన AndhraPradesh రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఏకసభ్య కమిషన్ వేశాడు. ఆయన ఎవరు? ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి ఆయన. ఆయన పేరు మిశ్రా. ఆయనకు అంటరానితనం అంటే తెలియదు. వాళ్ళ ఇంటికి కూడా ఎస్సీలను రానివ్వడు. ఆయన ఆఫీసుకు పోవాలి, 87లో ఐఏఎస్ పాస్ అయ్యాడు ఆయన, రిటైర్ అయిన ఉద్యోగం వేయించాడు. ఆయన ఇంటికి పోవాలి, ఆఫీసుకు పోవాలన్నా దళితులు చెప్పులు తీసిపోవాలా. ఇటువంటి అధికారిని పంపించి జిల్లాల్లో పంపించి ఒంగోలులో తగాదా పెట్టారు. ఒంగోలులో తగాదా పెట్టారు. ఈ విభజించు పాలించు అనేది బ్రిటిష్ వాళ్ళ ఆలోచన. ఏమయ్యా వీళ్ళు చేసిన పాపం మీద చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా, దగ్గరగా ఉన్నావు, ఇక్కడనే ఉన్నావు, ఈరోజు Guntur లోనే ఉన్నట్టున్నావు, అమరావతిలో. నేను అడుగుతున్నా, దళితులు నీకు చేసిన అన్యాయం ఏంటి? ఎందుకు వీళ్ళని విభజించి బలహీనం చేసి ఈ రిజర్వేషన్లు తీసేసేదానికి ప్రయత్నం చేస్తున్నావా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని. మా ఊరు అయింది తిరుపతి, మేమందరం యూత్ కాంగ్రెస్లో ఉన్నాం. మరి నువ్వు వచ్చి ముఖ్యమంత్రిగా వీళ్ళకి ఏదో సహాయం చేయకుండా వీళ్ళు ఎందుకు ముడ్డిలో ఏలు పెడతావయ్యా చంద్రబాబు నాయుడు అని నేను సూటిగా అడుగుతున్నా. మరి నేను ఖండిస్తున్నా ఏకసభ్య కమిషన్ని. తప్పు ఇది, చంద్రబాబు నాయుడు చేసింది ఇది తప్పు, వెంటనే విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ, రెండో విషయం రాజధాని.
Guntur తీసుకొచ్చారు. అసలు ఈ రాజధాని అనేది తిరుపతిలో ఉండాలని ఆ రోజు తరిమెల నాగిరెడ్డి కమ్యూనిస్టు లీడర్ చెప్పాడు, వినలేదు జవహర్లాల్ నెహ్రూ. ఈ జిల్లా నుంచి ఉన్న ఎన్జి రంగా కూడా చెప్పాడు తిరుపతిని రాజధాని చేయండి అని అంటే సంజీవ్ రెడ్డి పాపం కర్నూలుకు తీసుకెళ్ళాడు, కర్నూలు నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళాడు, హైదరాబాద్ నుంచి Guntur తీసుకొచ్చారు. మాకేం సంతోషం, తీసుకురావడం సంతోషం, మంచిది, చేయండి. మరి రాయలసీమ వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా చంద్రబాబు నాయుడు గారు అని నేను సూటిగా అడుగుతున్నా. నేను ఈ మధ్య కర్నూలుకి వెళ్ళా, కర్నూలులో బెంచ్ ఇస్తా అన్న అంట. ఆ బెంచ్ నేను తీసిచ్చాను మదురైకి 92లో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నన్ను అడిగితే పివి నరసింహారావు చెప్పి మదురై కోర్టులో అది ఏంది, అది దానివల్ల ఏం ప్రయోజనం? కర్నూలు, కడప, అనంతపూరు, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో అభివృద్ధి లేదు. ఈరోజు 10 జిల్లాలు ఉన్నాయి, 26 జిల్లాల్లో నువ్వు 60,000 కోట్ల రూపాయలు రాజధాని నగరం కట్టేదానికి తీసుకొస్తున్నావు. 11,000 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చావు, హడ్కో నుంచి తీసుకొస్తున్నావు. 9% ఇంట్రెస్ట్తో 15 సంవత్సరాల్లో తిరిగి ఇచ్చేటట్టుగా 3 నెలలకు ఒక్కసారి అసల్లో కొంత భాగం వడ్డీ కట్టాలి. ఇంత భారాన్ని ఎందుకయా? నేను చూశాను, నేను సచివాలయాలకు వచ్చి చూశాను, జరుగుతూ ఉన్నాయి. 11,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నావు, కట్టు, నేను కాదంటలే. మళ్ళా 20,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంకు నుంచి తీసుకొచ్చేదానికి రెడీ చేస్తున్నాడు. జర్మనీ బ్యాంకు నుంచి ఒక 4,500 కోట్లు, 4,500 కోట్లు తెచ్చేదాన్ని రెడీ చేస్తున్నాడు. మరి నువ్వు ఇంత డబ్బు తీసుకొస్తున్నావు, పక్క ప్రాంతాల్లో కనీసం రోడ్లు లేవు, బళ్ళు సరిగ్గా లేవు, మరి ఆసుపత్రుల్లో సూది లేదు, దూది లేదు. ఈ పరిస్థితుల్లో 60,000 కోట్ల రూపాయలు ఒక్క Guntur జిల్లా పైన ఖర్చు పెట్టడం ధర్మమా అని నేను అడుగుతున్నా.
2024 ఎన్నికల్లో సంపద సృష్టించి జగన్మోహన్ రెడ్డికి మించిన సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పిన చంద్రబాబు ఇప్పటివరకు ఏం చేశారో సమాధానం చెప్పాలని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శుక్రవారం జంగాల మాట్లాడారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలని అమలు చేసే విధంగా తమ పార్టీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వస్తుందని అన్నారు. హనుమంతరావు, అరుణ్, చైతన్య, నాజర్జీ పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మతాల మధ్యన మంటలు రేపుతున్నటువంటి పరిస్థితులు దారుణంగా కనపడుతూ ఉన్నాయి. ఎన్నడూ లేని ఒక భయానక వాతావరణాన్ని ఎన్డీఏ, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీ చేస్తూ ఉంది. అలాగే విద్యా వ్యవస్థ మీద కూడా రాష్ట్రాల యొక్క స్వయం నిర్ణయాధికారాలని కాలరాచే విధంగా వీసీలను నియమించే అధికారాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ క్యాప్చర్ చేయటం నియంతృత్వానికి అద్దం పడుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, అలాగే ఎన్డీఏ అధికారంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రము తమ యొక్క అధికారాల కోసం ప్రశ్నించలేని దుస్థితిలో ప్రభుత్వాలుంటే, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు కూడా, ప్రధాన ప్రతిపక్షమైన Ycp కూడా ఇది సరైన చర్య కాదని కనీసం ఖండించలేని బలహీనమైనటువంటి స్థితిలో ఉండటం అత్యంత దౌర్భాగ్యమైనటువంటి విషయం. అలాగే ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ప్రజల ఆర్థిక పరిస్థితులు చిన్నాభిన్నమైపోయి కనీసం రెండు పూటల కనీస భోజనం కూడా చేయలేనటువంటి దుస్థితి ఏర్పడటం అనేది జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా కార్మిక వర్గ హక్కుల్ని కాలరాస్తూ 4 లేబర్ కోడ్లని అమలు జరపడానికి రంగం సిద్ధమైతే, దేశంలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గం, ముఖ్యంగా వామపక్ష ట్రేడ్ యూనియన్లు ముందు పీట నిలబడి పోరాటానికి సన్నద్ధం అవుతూ ఉన్నాయి ఒకవైపున. రెండో వైపున దేశంలో ఉన్నటువంటి రైతాంగం తమ వ్యవసాయానికి కనీసమైనటువంటి గ్యారంటీ ఇవ్వమని దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమం కొనసాగుతూ ఉంది. భారతదేశం కోటాను కోట్ల అప్పుల్లో ఊబిల్లో కూరుకొని పోయి దేశంలో ఉన్నటువంటి 10 మంది గుత్త కోటీశ్వరులు, నరేంద్ర మోడీ చుట్టాలు, నరేంద్ర మోడీ స్నేహితులు, గుజరాత్ పెట్టుబడిదారుల కబంధాస్తాల్లో భారత ఆర్థిక పారిశ్రామిక వ్యవస్థలు ఛిద్రమైపోతూ ఉండటం అనేది అత్యంత స్పష్టంగా కనపడుతూ ఉంది. ఇకపోతే AndhraPradesh ఎన్నికలకు ముందు ఎన్డీఏ తరపున చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సూపర్ 6 అని మేం గెలిస్తే సూపర్ 6 అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇవాళ ఏం చెప్తున్నారంటే సూపర్ 6 అమలు జరపాలనే ఆలోచన మాకున్నప్పటికీ సూపర్ 6 అమలు జరపటానికి గత ప్రభుత్వం చేసిన అప్పులు, గత ప్రభుత్వంలో దివాళా తీసినటువంటి ఖజానా ఉన్నందువల్ల అమలు చేయలేకపోతున్నామని చెప్తూ ఉన్నారు.
ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ల నియామకం రాష్ట్ర ప్రభుత్వాలకి, మంత్రి మండలికి లేదని, యూజీసీ గవర్నర్కి అప్పగించడం దుర్మార్గమని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ ధ్వజమెత్తారు. ఇదే అంశంపై శుక్రవారం కొత్తపేటలోని మల్లెలింగ భవన్ నుంచి కొత్తపేట భగత్ సింగ్ విగ్రహం వరకు ఏఐఎస్ఎఫ్ నిరసన ర్యాలీ చేపట్టింది. ఇందులో భాగంగా నాజర్జీ మాట్లాడారు. మోడీ ప్రధాని అయిన తర్వాత ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఆర్ఎస్ఎస్ లో పనిచేసిన వ్యక్తికి వైస్ ఛాన్సలర్ గా నియమించారని గుర్తు చేశారు.
రద్దు చేయాలి యూనివర్సిటీ ప్రతిపాదన కోసం తీసుకున్న వెంటనే. Down down bloody BJP government. We want, we want. GO number 77 వెంటనే. హక్కుల్ని కాపాడుతున్న బీజేపీ ప్రభుత్వం. We want, we want. రాష్ట్ర హక్కుల్ని కాపాడుతున్న బీజేపీ ప్రభుత్వం. ఇటీవల యూజీసీ ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ నియామకం ఇక రాష్ట్ర ప్రభుత్వాలకి మంత్రి మండలికి సంబంధం లేదు, కేవలం ఆ రాష్ట్ర గవర్నర్ మాత్రమే నియమిస్తారని చెప్పని ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. దీన్ని All India Student Federation Andhra Pradesh రాష్ట్ర సమితిగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి దేశ రాజధాని ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా అతను ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి ఒక వ్యక్తిని వైస్ ఛాన్సలర్ చేశారు. అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో, నార్త్ దేశాల్లో యూనివర్సిటీల్లో బీజేపీ ఐడియాలజీని, ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని ఎవరైతే విద్యార్థులు తీసుకెళ్తారో వారిని మాత్రమే వీసీలు నియమిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అనేక సార్లుగా ఉన్నత ప్రొఫెసర్లు, చదువు చెప్పేటువంటి ప్రొఫెసర్ని వీసీలుగా నియమిస్తే ఈ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ ప్రతిపాదన తీసుకొచ్చి అంబానీ ఎవరి పేరు చెప్తారు, ఆదాని ఎవరి పేరు చెప్తారు, లేదా ఆర్ఎస్ఎస్ చీఫ్ ఎవరి పేరు చెప్తారటువంటి పేర్లు మాత్రమే నియామకం ప్రతిపాదన తీసుకోవడం జరిగింది. కేవలం యూనివర్సిటీల్ని కార్పొరేటీకరణ చేయడానికి, హిందుత్వ భావజాలం తేడానికి, మతోన్మాద శక్తులుగా మార్చడానికే ఈ ప్రతిపాదన చేస్తామని చెప్పని ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులుగా పిలుపునిస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా. ఈరోజు ఇదే ప్రతిపాదన కనుక ఈ రాష్ట్రంలో కొనసాగితే ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రొఫెసర్లకు ఎవరికి వీసీ నియామకాలు రావు, కేవలం అంబానీ అదాని పేరు చెప్పిన మాత్రమే వస్తాయి. కాబట్టి మేధావులు, ఉపాధ్యాయులు, విద్యావంతులు మొత్తం కలిసి ఈ ప్రతిపాదనను వ్యతిరేకించవలసిందిగా ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
జన చైతన్య శ్రేష్ఠ గ్రూప్స్ అధినేత మాదాల చైతన్య జన్మదిన వేడుకలు శుక్రవారం Guntur నగరంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చైతన్య అభిమానులు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పట్టాభిపురంలోని అనురాగ్ ఓల్డేజ్ హోంలో ఏర్పాటు చేసిన దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో చైతన్య పాల్గొని దుప్పట్లు అందజేశారు. అభిమానులతో పాటు ఆశ్రమంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. చైతన్య అభిమానులు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడు చైతన్య భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకొని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. మాధవరావు, ప్రభు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Guntur నగర ప్రముఖులైనటువంటి మాదాల చైతన్య గారి జన్మదినం సందర్భంగా వృద్ధులు కానీ అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులైన వారందరికీ దుప్పట్లు, పండ్లు, నిత్యావసర సరుకులు లాంటివి బహుమతిగా ఇవ్వటం జరిగింది. మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. సార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మాలాంటి వారికి భవిష్యత్తులో అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్న వారు కానీ ఎవరికైనా సహాయం చేయటానికి ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సార్ చేసేటటువంటి పనిలో కానీ భవిష్యత్తులో అనేక ఉన్నత పదవులు, ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, భవిష్యత్తులో అనేక ఉన్నత పదవులకు కూడా అవరోధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరొక్కసారి ఆయనకి మా దివ్యాంగుల తరపున కానీ వృద్ధాప్యం తరపున కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ల నియామకం బాధ్యత గవర్నర్కి అప్పగించడాన్ని శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు తప్పుపట్టారు. బ్రాడీపేటలోని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో శుక్రవారం ఎస్ఎఫ్ఐ జిల్లా మహాసభలు జరిగాయి. ఈ కార్యక్రమంలో లక్ష్మణరావు పాల్గొని మాట్లాడారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారాలు ఉండాలి. కానీ నూతన జాతీయ విద్యా విధానం కేంద్రానికి ఎక్కువ అధికారాలు ఇచ్చింది. అది మనందరికీ నష్టం కలగజేసేటటువంటి అంశం. ఇటీవల జరిగిన ఒక ఉదాహరణ, ఇప్పుడు మనకి యూనివర్సిటీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మన రాష్ట్రంలో 20 యూనివర్సిటీలు ఉన్నాయి, విశ్వవిద్యాలయాలు. ఇప్పుడు మన ప్రాంతంలో ఉన్న యూనివర్సిటీ నాగార్జున యూనివర్సిటీ, మన Guntur విజయవాడ మధ్య నాగార్జున యూనివర్సిటీ. విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, తిరుపతిలో వెంకటేశ్వర యూనివర్సిటీ ఉంది, అనంతపురంలో కృష్ణదేవరాయ యూనివర్సిటీ ఉంది. ఇలాంటి యూనివర్సిటీలు 20 యూనివర్సిటీలు ఉన్నాయి మన రాష్ట్రంలో. ఈ యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్ నియామకం జరగాలి. లేటెస్ట్గా యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఒక ముసాయిదా ఇచ్చింది. అందులో ఏం చెప్పిందంటే రాష్ట్రాలు యూనివర్సిటీలకి నియమించేటటువంటి అధికారాలు రాష్ట్రాల నుంచి తొలగించి గవర్నర్లకు ఇస్తున్నామని ప్రకటించింది. గవర్నరు ఆయనకి ఇష్టం వచ్చిన వాడిని, అంటే కేంద్రానికి అనుకూలంగా ఉన్నవాడిని గవర్నర్గా నియమిస్తుంది. దాన్ని మనం వ్యతిరేకిస్తాము.
కేంద్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం ఫలితంగా AndhraPradesh రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తుందని పట్టభద్రుల Tdp ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. లాలుపురంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం పార్టీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు అధ్యక్షతన ఆలపాటి ఆత్మీయ అభినందన సభ జరిగింది. ఇందులో భాగంగా ఆలపాటితో పాటు తిరుపతిరావు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ప్రముఖ న్యాయవాది జూపూడి రంగరాజు గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి, భారతీయ జనతా పార్టీ వాయిస్ని తన శక్తివంతంగా, సమర్థవంతంగా ఆఖరి కార్యకర్త వరకు తీసుకెళ్లాలని నిరంతరం ప్రయత్నం చేసే చిరంజీవి కొల్లూరు జయప్రకాష్ గారికి, పెద్దలు వెంకట సుబ్బారావు గారికి, వెంకయ్య గారికి, మాధవి గారికి, అదేవిధంగా ఉమాశంకర్ గారికి, మిగతా పెద్దలందరికీ,
మాది రిస్తలే సార్, ఈ కాలేజీ ఉన్న రిస్తలా.
ఓకే, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈనాటి ఈ జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి విచ్చేసినటువంటి సోదర కార్యకర్తలకి, సోదరిమణులకి, పాత్రికేయులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు నేను ఓన్లీ రెండు విషయాలకు పరిమితమై మీ అందరి ఆశీస్సులు కోరడానికి ప్రయత్నిస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.